నమస్తే, welcome to voice of Sena. తెలంగాణలో రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండల్ మంచిరేవుల గ్రామంలో 200 ఎకరాలు విలువ చేసే భూమి వేణుగోపాల స్వామి పురాతనమైన ఆలయం ఇది. ఈ భూమికి సంబంధించి 7 ఎకరాల భూమి కబ్జాకు గురైంది. ఆ కబ్జా అని రాష్ట్రీయ వానరసేన సభ్యులు వెలుగులోకి తీసుకొచ్చారు. దాని గురించి మన రాష్ట్రీయ వానరసేన సభ్యులు వివరంగా తెలియజేస్తారు మనకి. ఒకసారి చెప్పండి మీరు.
భయ ఏం లేదు, ఇది వేణుగోపాల స్వామి ఆలయానికి ఒక 144 ఎకరాల భూమి ఉంది. ఈ 140 ఎకరాల భూమిలో ఎవరైతే ఈ పూజారులు ఉన్నారో, పూజారులు ఏం చేసారంటే 2016లో వీళ్ళు ఏంటంటే వీళ్ళే అర్చన అదే పూజారులు అనమాట. ఈ టెంపుల్కి గుళ్ళో రెగ్యులర్గా పూజలు చేస్తారు వీళ్ళు.
అంటే ఆ గుళ్ళ పూజారులు వీలేనా?
సంబంధించిన ఫ్యామిలీ అనమాట. ఈ ఫ్యామిలీ ఏం చేసిందంటే agreement of sale cum general power attorney ఎప్పుడు చేసారండి? 2016లో.
2016లో
ఎక్కడ చేసారు వీళ్ళు? లోకల్ సబ్ రిజిస్టార్లో చేయకుండా వీళ్ళు ఇక్కడ మన ఎస్ఆర్ఓ బాలానగర్లో పోయి చేయించారు. మీరు ఒకసారి చేయండి, మూసాపేట్ బాలానగర్, ఇగో ఈ పోచయ్య పటేల్ వీళ్ళ పేరు మీద చేసారు.
ఇక్కడ మన మూసాపేట బాలానగర.
ఎన్ని ఎకరాలు చేసారండి?
అంటే వాళ్ళ పేరు మీద కాకుండా వీళ్ళకు అగ్రిమెంట్ చేసిరా వాళ్ళు?
294. వీళ్ళకి రిజిస్టర్ చేసారు. ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉన్న ల్యాండ్ని రిజిస్టర్ చేయడానికి వీల్లేదు.
ఓకే.
ఏ రకంగా వీలు చేస్తారండి? ఇప్పటిదాకా కూడా ఇది ఎండోన్మెంట్ వాళ్ళకి తెలియదు. నిన్న సాయంత్రం మనకు సమాచారం వస్తే మనం తీసుకొచ్చి అప్పుడు ఎండోన్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మనం ఇగో
ప్రొహిబిటెడ్లో ఉన్న ల్యాండ్ని మరి సబ్ రిజిస్టార్ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసిండు?
చెయ్యొద్దు అంటే డబ్బులు తీసుకొని చేస్తారు. అలాదేం భయం చెప్పురి. ఇవాళ కొన్ని సుమారు ఎంత లేవని ఒక 200 కోట్ల ఆస్తి ఇది.
అవును, 100%.
200 కోట్ల ఆస్తి ఇగో 294 ఇది. దీనికి ఆధారం ఏంటంటే ఇది ఎండోన్మెంట్ ల్యాండ్ అనేది, అది కూడా మన దగ్గర ఆధారం ఉంది. ఇది కాదు, నెక్స్ట్ ఒక్క నిమిషం. ఇప్పుడు ఇది ఫ్యామిలీ అనమాట. వీళ్ళు ఈ పూజారులు ఎవరైతే చేసిరో ఈ నరసింహాచారి, శ్రీనివాసాచారి, ఈ వరదాచారి వీళ్ళందరూ కలిసి వారికి జీపీఏ చేసారు. ఏ రకంగా చేస్తారండి?
అసలు వీళ్ళకి హక్కు ఎలా ఉంది వీళ్ళు చేయడానికి?
ఇప్పుడు ఈ విలువైన భూములు అధికారులు, ఇప్పుడు అధికారు ఉన్నాడా అంటే ఉండడు.
అవును అవును.
2016లో చేసిండు. ఇప్పుడు ఉన్నాడా, ట్రాన్స్ఫర్ అయిందా, లేకపోతే 16
2016లో అక్కడ ఎవరు సబ్ రిజిస్టార్ ఉన్నారో తెలియదు, ఆ టైంలో చేసుకున్నారు.
తెలియదు, చేసేసిరు.
మరి ఇప్పుడు ఎట్లా మీకు వెలుగులోకి వచ్చింది? మీరు ఏ విధంగా తీసుకొచ్చారు అసలు దీన్ని?
ఇప్పుడు ఆ ఆలయం దగ్గర చాలా ఇష్యూస్ నడుస్తున్నాయి. రోడ్ ఇష్యూ ఒకటి నడుస్తుంది.
ఓకే.
అందులో మనం ప్రతిసారి అందులో ఇన్వాల్వ్ అవుతున్నాం, సమాచారం తీస్తున్నాము. ఇక తీయంగా తీయంగా తవ్వకాలలో ఏదో బయటపడ్డట్టుగా ఈ ఇష్యూ అనేది బయటపడింది. ఇప్పుడు టెంపుల్కి ఇష్యూ ఒకటి ఇంకో డాక్యుమెంట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది టెంపుల్ సంబంధించిన ల్యాండ్. ఇది ఎగ్జాక్ట్లీ ఇది ప్రభుత్వ అధికారులది. ఒక్కోసారి మార్క్ చేయండి, ఇది ఒక్కసారి అది మార్క్ చేయండి ఒకసారి. ఇది ఏదైతే కనిపిస్తుందో ఇక వేణుగోపాల స్వామి ఆలయం, స్వామి టెంపుల్, మంచిరేవుల విలేజ్, గండిపేట మండల్.
10 ఎకరాల చిల్లర ఉంది. అంటే 10 ఎకరాల 34 గుంటల భూమి ఉంది. ఈ 10 ఎకరాల 34 గుంటల భూమి, సారీ ఇది ఉండదు ఈ ప్రోబిటల్ లిస్ట్లోనే ఉంది.
ఒక నిమిషం.
ఇంట్లోకి వెళ్ళి 7 ఎకరాల 22 గుంటల భూమిని చేసిండు వాడు. ఏ రకంగా చేస్తాడు వాడు? వానికి రైట్ ఏంది?
294 సర్వే నెంబర్లో 10 ఎకరాల 34 గుంటలు ఉంది.
అలా 7 ఎకరాల 22 గుంటలు చేసిండు.
అందులో నుంచి 7 ఎకరాల 30 గుంటల. ఓకే.
మళ్ళీ ఇప్పటిదాకా అసిస్టెంట్ కమిషనర్ పట్టుకోడు, కమిషనర్ కూడా స్పందించాడు దీనిపైన. పోనీ కమిషనర్కి ఫిర్యాదు చేద్దామని వెళ్తాం అనుకోండి, ఆయన కూడా అసలు దానిపైన స్పందించాడు.
గత ప్రభుత్వం కూడా.
ఆయన అసలు ఈ మధ్య ఏంటంటే ప్రజలు ఎవరన్నా వచ్చి ఫిర్యాదులు చేస్తారని చెప్పి వాళ్ళని కూడా రానిస్తలేడు.
ఓకే.
ఆయన ఫోన్ చేస్తే ఫోన్ లేపాడు కమిషనర్.
మీరేమైనా వారికి ఏమైనా కాల్ చేశారా అధికారులకి?
లేదు, ఇప్పుడు మనం ఎండోన్మెంట్ అధికారుల దృష్టికి అయితే మనం తీసుకెళ్ళడం జరిగింది. ఇమీడియట్లీ మనకు తెలియంగానే
ఒకసారి అక్కడ రంగారెడ్డి జిల్లా అసిస్టెంట్ కమిషనర్ గారికి ఫోన్ చేద్దాం మనం, మాట్లాడతారా మీరు?
మాట్లాడదాం. అయ్యో అట్లేం లేదు, ఒకసారి కలపండి.
ఓకే, ఒక్క నిమిషం.
కనీసం ఇప్పుడున్న ప్రభుత్వం అయినా సరే ఖచ్చితంగా వీటిని రక్షించాలి, వీళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టాలి. వీళ్ళు పూజలు చేస్తూ అక్కడ ఉంటూ అదే హలో,
హలో.
హలో, నమస్తే అండి, నేను శేఖర్ని.
అది అసిస్టెంట్ కమిషనర్ గారా అండి?
అవును సార్.
నమస్కారం అండి, మేము వాయిస్ ఆఫ్ సేనా నుంచి మాట్లాడుతున్నామండి.
ఏమన్నా చెప్పనా?
ఏం లేదండి అసిస్టెంట్ కమిషనర్ గారు, ఈ మంచిరేవులలో వేణుగోపాల స్వామి ఆలయం టెంపుల్ ఉంది కదా, దానికి సంబంధించిన పూజారులు ఎవరైతే ఉన్నారో శ్రీనివాసాచారి కానీ, వరదాచారి కానీ, నరసింహాచారి కానీ వాళ్ళు ఒకరి agreement of sale cum general power attorney ఒక 7 ఎకరాలకు చేసారు, 7 ఎకరాల 22 గుంటలకు.
అవును సార్, అవును. 7 ఎకరాల 2 గుంటలు.
ఇది మీ దృష్టికి వచ్చిందా అండి?
ఇది ఇంకా రాలేదు సార్ నాకు. ఇది
మళ్ళీ ఎట్లా అండి ఇప్పుడు విలువైన భూములు కబ్జా అవుతున్నాయి. వాళ్ళు ఆల్రెడీ ఎక్కడ చేశారు? మార్చ్ 2016లో ఈ రిజిస్ట్రేషన్ ఎక్కడ చేశారు తెలుసా? బాలానగర్ ఎస్ఆర్ఓలో చేశారు వాళ్ళు
మార్చు ఎన్నో 2016.
2016. 2016లో చేసారు వాళ్ళు, వేరే వ్యక్తులకు చేశారు. ఇది ప్రోబిటెడ్ లిస్ట్లో ఉన్న ల్యాండ్ ఏ రకంగా చేస్తారండి వీళ్ళు ముగ్గురు, వీళ్ళ ఫ్యామిలీ?
బీటెడ్ నేను అలా ఇప్పుడు నేను చూస్తాను, వెరిఫై చేస్తాను.
అదే అండి, ఒక్క నిమిషం అండి.
నేను కూడా ఇన్ఛార్జ్.
ఇప్పుడు కమిషనర్ గారు ఒక్క నిమిషం, మీరు ఇప్పుడు వీరిపైన ఏం చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు ఉన్నది రిపోర్ట్ రాసి నేను ఎంక్వైరీ చేసి రాసి కమిషన్కి.
లేదు, మేము కోరే లేదు, ఒక్క నిమిషం అండి. మేము కోరేది ఒకటే, వాయిస్ ఆఫ్ సేనా నుంచి మీరు ఏ అయితే ఈ ఆలయ భూములు వాళ్ళు ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ సబ్ రిజిస్టర్ ఆ టైంలో ఎవరున్నారో ఆయన పైన కూడా ఒక క్రిమినల్ కేసు పెట్టండి. మీరు వీళ్ళు ఎవరైతే చేశారో ఇప్పుడు ట్రస్టీస్ వీళ్ళే ఉన్నట్టు కదా, నాకు తెలిసి పూజారులు ఇంకా కంటిన్యూ అవుతున్నారు. వీళ్ళ పైన మీరు ఖచ్చితంగా వీళ్ళ పైన ఎఫ్ఐఆర్ చేసి ఫస్ట్ వాళ్ళని తీసేయండి అక్కడి నుంచి. ఇప్పుడు విలువైన భూములు ఈ రకంగా కబ్జా అవుతుంటే మీరు ఇట్లా స్పందించకపోతే మాత్రం మీరు బాధితులు అవుతారండి.
ఓకే.
ఓకే, నేను ఇన్స్పెక్టర్ నంబర్ ఇస్తాను ఒకటి.
నేను మాట్లాడినండి, మీ ఈఓ గారి దృష్టికి తీసుకొచ్చాను, మీ ఇన్స్పెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాను, ఇప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చాను. ఇప్పుడు మేము ఇన్ఫార్మ్ చేశాను.
ఓకే, thank you. అయితే నేను ఇప్పుడే చూస్తాను.
కానీ మీరు మాత్రం వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందే.
ఓకే
ఆ 7 ఎకరాల 22 గుంటల భూమి ఏదైతుందో అది ఆలయానికి చెందేటట్టుగా మీరు చేయాలి. అది మీ బాధ్యత యాజ్ ఎ కమిషనర్గా.
ఓకే ఓకే అమ్మా, నేను ఇప్పుడే చూస్తాను, ఇప్పుడే మాట్లాడు.
రైట్. చూడండి,
వీళ్ళ సమాధానం ఇట్లనే ఉంటుంది, ఎప్పుడైనా ఏ విధంగా చెప్తారు. ఎన్నో కబ్జాలకు గురవుతుంటే మరి ప్రభుత్వము, అక్కడ ఉన్న అధికారులు, ఈవోలు, టెంపుల్ అన్నప్పుడు ఒక ఈవో ఉంటాడు, వాళ్ళంతా ఉంటారు, వాళ్ళు ఎవరు, ఏం జరుగుతుంది అసలు?
ఈఓలు కానీ వాళ్ళు ఏంటంటే చిన్న స్థాయి ఎంప్లాయీస్ వాళ్ళు, వాళ్ళ చేతిలో ఏముంటుంది, ఏదైనా చర్యలు తీసుకోవాలంటే ఈ పెద్ద పెద్ద ల్యాండ్లు అన్నీ కాస్ట్లీ ల్యాండ్స్, దీని ఇంకా పెద్ద పెద్ద ల్యాండ్ గ్రాబర్స్ ఉంటారు.
ఓకే,
దాన్ని తట్టుకోవాలంటే వారు కమిషనర్ లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ కావాలి.
ఇప్పుడు 2016 అంటున్నారు. 2016 అంటే తెలంగాణ ప్రభుత్వం ఉండే, అప్పుడే జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో.
అవును, కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు. అవును,
ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పాలన, ప్రజాపాలన జరుగుతుంది. మరి ఇప్పుడు ఉన్న అధికారులు కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నారా?
ఇప్పుడు నాకు తెలిసి ప్రభుత్వం మారింది కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఎట్లాంటి మార్పులు లేవు. ల్యాండ్ గ్రాబర్లు ఇంకా కంటిన్యూషన్ అయితేనే ఉంది. ఇప్పుడు సీతారాంపూర్ భూములు తీసుకోండి, ఫిలింనగర్ భూములు తీసుకోండి, ఇప్పుడు గుడిలో కొడితేనే దిక్కులేదు ఇక్కడ.
ఇప్పుడున్న దేవాదాయ శాఖ మినిస్టర్ ఏమన్నా
మంత్రి గారు కూడా నాకు తెలిసి పట్టు లేదు శాఖ మీద.
మీరేమన్నా సంప్రదించారా?
గతంలో మేము ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది, కానీ కమిషనర్ గారు మాత్రం ఫోన్ లేపరు, ఆయన రెస్పాన్స్ కాడు, రాడు, ప్రజలకు అందుబాటులో ఉండడు.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళు ఇష్టం లేకుంటే ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. కానీ ఈ రకంగా దేవాలయ భూములు కబ్జా అవుతుంటే చూసి చూడనట్లు వివరించడం ఎంతవరకు కరెక్టు?
అదే
మరి ఇది ముఖ్యమంత్రి గారు మళ్ళీ దీనిపైన మళ్ళీ ఆయనకు తెలుసా తెలియదా, మళ్ళీ ఇలా జరుగుతుంది దేవాదాయ శాఖలని మనకు తెలియదు ఈ విషయము.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ వేణుగోపాల స్వామి ఎంతో పురాతనమైన ఆలయం, దీనికి ఉన్న 7 ఎకరాల భూమిని అప్పుడున్న సబ్ రిజిస్ట్రార్ ఎవరో అతని మీద కూడా ఇప్పుడున్న ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రాష్ట్రీయ వానరసేన సభ్యులు కోరుతున్నారు.
చర్యలు కాదండి, జైలుకు పంపించాలి ఇట్లాంటి అధికారులను. ఇప్పుడు పంపించాలి అనుకో, కఠినమైన శిక్ష లేకపోతే వాళ్ళు ఏ రకంగా కాపాడతారు వీళ్ళు?
తప్పకుండా
ఎవరు భయం ఉండదు.
అవును,
భయం ఉండాలంటే ఖచ్చితంగా హైడ్రా ఏ రకంగా అయితే చేస్తుండో మళ్ళీ ముఖ్యమంత్రి గారి ఆలయ భూముల పైన కూడా అదే రకమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
వింటున్నారు కదా, ఇప్పుడు జరిగే హైడ్రా ఏ విధంగా అయితే ఇది FTL అని చెప్పి పరిధిలో ఉన్న బిల్డింగ్లను కూలగొట్టేస్తున్నారు కదా, అదేవిధంగా దేవాలయ భూములలో కబ్జాలు చేసి ఎవరైనా బిల్డింగ్లు కట్టుకొని కబ్జాలు చేస్తే వాళ్ళను కూడా వాళ్ళ బిల్డింగ్లు వాళ్ళకున్న అక్కడ ప్రాపర్టీస్ అన్ని కూడా కూలగొట్టాలని చెప్పి కూడా వారు తెలియజేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా దీని గురించి మీకు మీ దృష్టికి రావాలని మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్రీయ వానరసేన సభ్యులు కూడా. ఎందుకంటే గత ప్రభుత్వం ఎన్నో తప్పులు చేసింది దేవాదాయ శాఖ భూములను కబ్జాలు చేసి. అలా కబ్జాలు జరిగిన భూములను మీ ప్రభుత్వంలో విడిపించి దేవాలయాలకు దక్కేటట్టు ప్రయత్నం చేయండి.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా ఒక దాని సమాధానం చెప్పాలి. ఇప్పుడు సీతారాంపూర్ భూముల పైన ఆయన అభిప్రాయం ఏందో చెప్పాలి. ఇప్పుడు ఇప్పటిదాకా ఆయన కూడా చెప్తలేడు. ఎందుకంటే గౌరవ న్యాయ
సీతారాంపూర్ దాంట్లో మీరు గతంలో పిల్లి వేసినట్టున్నారు కదా,
పిల్లి వేయడం జరిగింది, ఇప్పుడు హైకోర్టులో కేసు నడుస్తుంది, అందులో మేఘా కృష్ణారెడ్డి వీళ్ళు అంటున్నారు. మళ్ళీ దానిపైన ఈయన అభిప్రాయం ఏందో చెప్పాలి కదా. ఇప్పటిదాకా దానిపైన కూడా స్పందన లేదు.
సీతారాంపూర్ కూడా ఎంతో పెద్ద పురాతనమైన ఆలయము 1148 ఎకరాలు ఏదో ఉంది. దాని ఈ పొలం అంతా దానికి సంబంధించిన భూములు, భూమి కూడా కబ్జాలనే ఉంది.
1148 ఎకరాల భూమి అది. ఇదంతా కేసీఆర్ ప్రభుత్వం చేసిన దౌర్జన్యం.
ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి మీకు కూడా 100% ఇప్పుడున్న అధికారుల ద్వారా మీకు రిపోర్ట్ అందింటుంది దేవాలయాలకు సంబంధించిన భూములది. మరి మీరు కూడా
లేదు, ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం ఏ రివ్యూ చేయలే, ఏం చేయలే అండి దేవాలయ భూముల పైన. మరి మంత్రి గారు కూడా ఏం తెలుసో తెలియదో తెలియదు, వారు కూడా ఎప్పుడు రివ్యూ చేసినట్టు కూడా ఇక్కడ అనిపిస్తలేదు.
మంత్రి గారికి కూడా మనము వాయిస్ ఆఫ్ సేన ద్వారా మనము తెలియజేద్దాం. దేవాదాయ శాఖ మంత్రి వారు కొండా సురేఖ గారు, మీరు దయచేసి దేవాలయ భూములను మా ఇప్పుడున్న కబ్జాకు గురైన వాటిని పరిరక్షించి ఆ దేవాలయాలకు చెందేటట్టు చేయండి. ఎందుకంటే రాష్ట్రీయ వానర సేన ఎన్నో ఏళ్ళుగా దేవాలయ భూముల కోసం పోరాటం చేస్తుంది. మీ దృష్టి కూడా వాళ్ళు ఎన్నోసార్లు తీసుకొచ్చారు. తీసుకొచ్చి.
ఎవరు కబ్జా చేసినా సరే, ఎంత పెద్దటి వాళ్ళైనా సరే వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.